నమస్తే, welcome to A N N news. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఒకరి మీద ఒకళ్ళు తిట్టుకోవడం, అసభ్య పద పదజాలంతో దూషించడం, వ్యక్తిత్వ హననం చేయడం అనేది చాలా ఎక్కువైంది. దాని గురించి దాదాపు అందరము బాధపడుతున్నాం. సోషల్ మీడియాలో మొహం కనిపించకుండా, అసలైన ఐడి చూపెట్టకుండా ఈ విధంగా తిట్లు తిట్టడం, అసభ్యంగా మాట్లాడడం చాలా ఎక్కువైంది అని బాధపడుతున్నాం కదా. అసలు సోషల్ మీడియాలో ఐడెంటిటీ లేని వాళ్ళు ఇలా మాట్లాడితేనే మనం ఇంత బాధపడుతున్నాం. మనం ఎన్నుకున్న రాజకీయ నాయకులు, మనం ఎన్నుకున్న ఎమ్మెల్యేలు, మనం ఓట్లేసి గెలిపించిన మంత్రులు ఆ విధంగా మాట్లాడుతుంటే బహిరంగ సభల్లో, శాసనసభలో, పార్లమెంట్లో ఆ విధంగా అన్పార్లమెంటరీ వర్డ్స్, అసభ్యంగా అనేక రకాలుగా దాడులు చేస్తూ వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ మాట్లాడుతుంటే మనం ఎక్కడికి పోతున్నామో అర్థం కావటం లేదు సమాజం. ఈ విషయం ఎందుకు ఉపోద్ఘాతం చెప్తున్నానంటే, ఈ మధ్య నిన్న మొన్న జరిగిన రెండు సంఘటనలు మనం మాట్లాడుకోవాలి. ఒకటి, బీజేపీ నాయకుడు మధ్యప్రదేశ్ మంత్రి కైలాష్ కైలాష్ విజయవర్గీయ విషయం ఒకటైతే, మన ఆంధ్రప్రదేశ్కు చెందిన టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు సంబంధించిన విషయం ఒకటి. ఈ రెండు విషయాలు మనం మాట్లాడుకోవాలి. కైలాష్ విజయవర్గీయ ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీలకు సంబంధించి చాలా అసభ్యంగా మాట్లాడాడు. ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ బహిరంగంగా తమ ఆప్యాయతను చూపించుకుంటున్నారని, వాళ్ళు అన్నా చెల్లెళ్ళు అన్నా చెల్లెళ్ళు బహిరంగంగా ప్రేమను వ్యక్తీకరించ వ్యతిరేకించడం తప్పు అవుతుందా? ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు భుజాల మీద చేతులు వేసుకోవడము, ప్రేమ వస్తే ముద్దు పెట్టుకోవడము, తల్లి కొడుకును కూతురును ముద్దు పెట్టుకోదా బహిరంగ ప్రదేశాల్లో, అది కూడా తప్పనే స్థితికి చేరిపోయినాము మనం. ప్రేమ చూపించుకోవడం తప్పయ్యే పరిస్థితి. అన్నా చెల్లెళ్ళను కూడా దుర్మార్గమైన భాషలో మాట్లాడడము ఈ విజయవర్గీయ విజయవర్గీయకి ఇది అలవాటు. అసలు బీజేపీ నాయకులు చాలామంది ఈ విధంగానే సాంప్రదాయము, సనాతనవాదము, సంస్కృతి అని కథలు చెప్తూ ఇదే సాంప్రదాయం, ఇదే సనాతనవాదం రహస్యంగా అనేక రాసలీలలు నడుపుతుంటే తప్పు లేదట వాళ్ళకి. కానీ నడిపే వాళ్ళు చాలామంది ఉన్నారు ఆ రా ఆ రాజకీయ పార్టీలోనే. కానీ ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ బహిరంగంగా ఆప్యాయంగా ఉంటున్నారని, ప్రేమగా ఉంటున్నారని ఆయనకు చాలా తప్పు అనిపించింది. ఇది మన సంస్కృతి కాదని మాట్లాడుతున్నాడు. చాలా అసహ్యంగా వాళ్ళిద్దరి పట్ల వేరే అర్థం వచ్చేట్టుగా మాట్లాడడం అనేది చాలా దుర్మార్గమైంది. ఈయనకు మద్దతుగా మరో మంత్రి విజయ్ విజయ్ వర్గ వర్గీయకు మద్దతుగా మరో మంత్రి కూడా ఆ విజయ్ షా, ఆయన మధ్యప్రదేశ్ మంత్రి, ఈయనకు మద్దతుగా ఆయన వచ్చాడు. ఇద్దరు మాట్లాడుతున్నారు. సరే, దాన్ని వ్యతిరేక కాంగ్రెస్ వాళ్ళు వ్యతిరేకించారు, వ్యతిరేకిస్తున్నారు, మాట్లాడుతున్నారు, అది వేరే విషయం. ఈ కాంగ్రెస్ నాయకులు కూడా చాలాసార్లు ఇలా మాట్లాడిన వాళ్ళే, కొంతమంది కాంగ్రెస్ నాయకులు, అందరని కాదు, బీజేపీ వాళ్ళు కూడా అందరూ మాట్లాడరు. వాజ్పేయి ఎన్నడూ ఆ విధంగా మాట్లాడి ఎరగడు.
ఈ మధ్య కాలంలో వచ్చిన రెండు వేల పద్నాలుగు తర్వా-, తర్వాత వచ్చిన సంస్కృతి ఇది. ఈ విధమైన సంస్కృతి మనం మనను ఎక్కడికి తీసుకెళ్తుంది? ఇంత అసహ్యంగా మాట్లాడుతుంటే వాళ్ళని అడ్డుకునే వాళ్ళు కూడా లేరు. కనీసం కనీసం ఖండించలేదు విజయవర్గీయ మాటల్ని, కనీసం వాళ్ళ పార్టీ నాయకులు కూడా ఖండించలేదు. ఇక రెండో విషయము, ఇదైతే మరీ దారుణం. అసెంబ్లీలో బాలకృష్ణ ఏపీ అసెంబ్లీలో మాట్లాడిన మాటలు అసలు బయట కూడా మాట్లాడుకుంటారా మనుషులు? మనం ఎన్నుకున్న ఆయనను ఎన్నుకున్నారు ప్రజలు, ఎమ్మెల్యే అయిపోయిండు ఆయన. ఆయన ఏం మాట్లాడతాడంటే జగన్ సైకోగాడు, సైకోగాడు అని అసెంబ్లీలో మాట్లాడితే కనీసం స్పీకర్ కూడా అడ్డుకోలేదాన్ని. చిరంజీవిని వాడు వీడు అని చిరంజీవి గురించి మాట్లాడితే స్పీకర్ అడ్డుకోలే, చంద్రబాబు అడ్డుకోలే, ఎవ్వరు కనీసం మాట్లాడలే. జన సైనికులు ఉన్నారు, జనసేన నాయకులు ఉన్నారు, వాళ్ళ అధ్యక్షుడి పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్నే కదా చిరంజీవి. పవన్ కళ్యాణ్ చెప్తుంటాడు నాకు తండ్రి లాంటి వాడు చిరంజీవి అని, చిరంజీవి లేకపోతే నేను లేనని. మరి పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడాడు? తనను అవమానించారని మాట్లాడాడు బాలకృష్ణ. ఎప్పుడు జగన్ అధికారంలో ఉన్నప్పుడు జగన్ దగ్గరికి చిరంజీవితో పాటు కొంతమంది వెళ్ళారు టికెట్ల రేట్లు పెంచుకోవడం కోసం. అప్పుడు వెళ్ళినప్పుడు తనను పిలవలేదని, అసలు ఎవ్వరు అక్కడ ధైర్యంగా మాట్లాడలేదని, ఎవడాడు ఎవడు మాట్లాడిండు, ఎవడాడు మాట్లాడినోడని గద్దిస్తాడు ఈయన అసెంబ్లీలో. అధికారం తలకెక్కితే నశాలంకెక్కడం అంటారు దీన్ని. అధికారం తలకెక్కింది బాగా, ఏం మాట్లాడుతుంది లేదు. ఆ బాలకృష్ణ ఇది మొదటిసారి కాదు, ఈసారి అసెంబ్లీలో మాట్లాడాడు కాబట్టి ఇంత చర్చ జరుగుతుంది. కానీ గతంలో చాలాసార్లు సినిమా ఫంక్షన్లలో కూడా చాలా అసహ్యంగా మాట్లాడాడు, స్త్రీలను కించపరుస్తూ మాట్లాడాడు, ఫ్యాన్స్ని ఇష్టం వచ్చినట్టు కొట్టిన చరిత్ర ఆయనది. కనీసం మర్యాద లేని చరిత్ర ఆయనది. ఆయనకు ఆవేశం వస్తే మాటలు ఏం మాట్లాడుతున్నా కూడా అర్థం కాని పరిస్థితి ఆయనది. మాటలే కాదు, ఆయన చేతలు కూడా. నిర్మాత బెల్లంకొండ సురేష్ను కాల్చాడు, తుపాకీతో కాల్చాడు, బుల్లెట్లు దిగాయి ఆయనకి, హాస్పిటల్లో అయ్యాడు, చచ్చిపోయే మనిషి బతికాడు. అయినా ఆయన మీద కేసు లేదు. కాపాడింది ఎవరు? ఇప్పుడు ఎవడైతే సైకోగాడు అని నువ్వు అంటున్నావో వాళ్ళ నాన్ననే కాపాడింది, వైఎస్ రాజశేఖర రెడ్డి కాపాడాడు అని. ఎందుకు వైఎస్ రాజశేఖర రెడ్డి ఎందుకు కాపాడాడు అంటే పెద్దవాళ్ళు అందరూ ఒకటే, ఎప్పటికైనా చచ్చిపోయేది మిగతా వాళ్ళు, ప్రజలు చచ్చిపోతారు కానీ పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా ఒకటే. వాళ్ళు వాళ్ళు చేసిన నేరాలను కప్పిపుచ్చుతుంటారు. ఓ వైఎస్ రాజశేఖర రెడ్డి కాపాడమే కాదు, అప్పుడు నిమ్స్లో నిమ్స్ డైరెక్టర్గా ఉన్న కాకర్ల సుబ్బారావు బాలకృష్ణ మానసిక పరిస్థితి బాగాలేదు, మానసిక వికలాంగుడు, మెంటల్ అనే సర్టిఫికెట్ ఇచ్చాడు. బాలకృష్ణ మెంటల్ మెంటల్ కాబట్టి ఏమైనా చేయొచ్చు. అలాంటి మెంటల్ని ఎలక్షన్లు నిలబెట్టి గెలిపిస్తారా ఎవరైనా? ఎలక్షన్ నిలబెడతారా అసలు? చట్టం ఒప్పుకుంటుందా? మెంటల్ వాళ్ళు ఎలక్షన్ నిలబడొచ్చా? అట్లాంటి వాళ్ళని తీసుకెళ్ళి ఎర్రగడ్డ హాస్పిటల్లో చేర్చాలి. కానీ ఇట్లా అసెంబ్లీకి పంపించడం అనేది సరైనది అవుతుందా? వీళ్ళు ప్రజల మీద పడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు, మనకేంది అనుకోవచ్చు మనం. వాళ్ళు ఎన్నైనా వీళ్ళు మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడతారు, కానీ వాళ్ళు మాట్లాడే మాటలు ప్రజల మీద, పౌరుల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయి, పిల్లల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయి? అది లైవ్ వస్తుంటుంది అసెంబ్లీ. అసెంబ్లీలో చూసి, అసెంబ్లీ లైవ్ను చూసి ఎలాంటి ప్రభావం పడుతుంటుంది? ఏదైనా మాట్లాడవచ్చు అని పిల్లలు కూడా అనుకుంటే రేపు ఏ సమాజాన్ని తయారు చేస్తున్నట్టు మనం? ఈ బాలకృష్ణ మాటలు మాట్లాడే మాటలు ఒక ఒక ఇంత దుర్మార్గంగా ఉంటే కనీసం దాన్ని ఖండించలేదు ఎందుకు పవన్ కళ్యాణ్? ఇప్పటివరకు మాట కూడా మాట్లాడట్లేదండి. అంత పిరికితనమైంది. అంత పిరికివాడుగా స్టేజ్ ఎక్కితే హీరో అన్నట్టు కత్తులు దూసి కత్తులు దూసి రెచ్చిపోతుంటాడు కదా పవన్ కళ్యాణ్, ఆవేశంతో అరుస్తుంటాడు కదా, అక్కడే యుద్ధం చేస్తున్నట్టు నటించేస్తుంటాడు కదా, అందరినీ తిడుతుంటాడు. ఒకప్పుడు కాంగ్రెస్ వాళ్ళు పంచలు కూడా తీసి కొడతా అన్నవాడు ఈ పవన్ కళ్యాణ్. మరి ఏమైంది? తన అన్నను వాడు వీడు అని నిండు సభలో మాట్లాడుతుంటే బాలకృష్ణ నోరు మూసుకొని కిక్కురు అనుకుంటే ఎందుకు కూర్చున్నాడు? ఏం అందాయి ఆయనకి? ఏ ఏం మాట్లాడకుండా ఉండడానికి ఏం అందాయి? చంద్రబాబు కానీ చంద్రబాబు కుటుంబంలో కానీ ఎవ్వరు ఏమన్నా పడి ఉండడానికి, బానిసలా ఉండడానిక జనసేన పార్టీ ఉన్నది? అందుకోసమే పార్టీ పెట్టాడా? నేను సమాజాన్ని మార్పు కోసం మార్చడానికే జనసేన పెట్టాను, జగన్ లాంటి వాడిని ఓడించడానికే ముగ్గురం ఏకమయ్యామని కథలు చెప్తున్నాడు కదా. నేనే ఏకం చేశాను చంద్రబాబును, బీజేపీని, జనసేన కలిపి కూటమికి ఏర్పాటు చేయడానికి కారణం నేనే అని చెప్తుంటాడు. అన్యాయం ఎక్కడ జరగనివ్వనని చెప్తుంటాడు. అలాంటి వాడు తన సొంత అన్నని, తండ్రి లాంటి అన్నని, అసలు చిరంజీవి లేకపోతే పవన్ కళ్యాణ్ లేడు. ఆ విషయం పవన్ కళ్యాణ్ చాలాసార్లు చెప్పాడు. అన్ననంత మాట అంటుంటే అమెరికాలో ఉన్న చిరంజీవి ఈ విషయంపై బాలకృష్ణ మాట్లాడిన మాటల మీద లెటర్ విడుదల చేశాడు, ఖండిస్తూ క్షమాపణ చెప్పాలని కోరాడు బాలకృష్ణ. తనను పిలవలేదు జగన్ దగ్గరికి వెళ్ళేటప్పుడు అని బాలకృష్ణ మాట్లాడిన మాటలు అబద్ధం అని చెప్పాడు చిరంజీవి. తాను స్వయంగా ఫోన్ చేశానని, ఆయన ఎత్తలేదు బాలకృష్ణ అని, అనేక మందితో ఫోన్లు చేయిస్తే ఎత్తలేదని, ఆయన ఎత్తకపోతే దొరక్కపోతే తప్పనిసరి పరిస్థితుల్లో తాము వెళ్ళామని, తమకు ఎక్కడ అవమానం జరగలేదు, అవమానం జరిగిందని మాట్లాడుతున్నాడు కదా బాలకృష్ణ. జగన్ దగ్గర తమకు అవమానం జరగలేదని ఆయన స్పష్టంగా చెప్పాడు. బాలకృష్ణని పిలిచాను రాలేదని చెప్పాడు. వాడు వీడు అని మాట్లాడిన మాటలు క్షమాపణ చెప్పమని అడిగాడు. మరి చిరంజీవి అడిగిన దాని మీద పవన్ కళ్యాణ్ స్పందన ఏంటి? బాలకృష్ణ మాట్లాడిన మాటల మీద పవన్ కళ్యాణ్ స్పందన ఏంటి? ఎందుకు మాట్లాడట్లేదు పవన్ కళ్యాణ్ అంటే బానిసలాగా ఉండదలుచుకున్నాడా?
ఏం మాట్లాడినా, ఎవ్వరి గురించి ఏం మాట్లాడినా పట్టించుకోదలుచుకోలేదు. ఎందుకు పట్టించుకోదలుచుకోలేదు? ఆయనకు పదవి వచ్చింది, ఉప ముఖ్యమంత్రి అయిపోయాడు చాలు అనుకుంటున్నాడా? వీళ్ళ సహాయంతో రేపో మాపో ముఖ్యమంత్రి అవ్వాలని కోరిక తప్ప సమాజంలో ఎవరెట్లా మాట్లాడుతున్నారు, అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుతున్న అన్పార్లమెంటరీ వర్డ్స్ ఏంది, సైకోగాడ్ అనే మాటలేంది, వాడు వీడు అని చిరంజీవిని అనడం ఏంది, దీని మీద కనీసం స్పందన కూడా లేకుండా లేకుండా పోతే ఎట్లా? ఇదేనా పవన్ కళ్యాణ్? ఇక పవన్ సైనికులు ఉన్నారు, ఏ చిన్న మాట అన్నా రెచ్చిపోతుంటారు, రోడ్డెక్కి రెచ్చిపోతుంటారు. మొన్న ఓజీ సినిమాకు మొత్తం స్క్రీన్లు కూడా చించి పడేశారు. అమెరికాలో కూడా, వేరే దేశంలో కూడా మన పరువు తీసేస్తుంటారు పోయి. మళ్ళీ వాళ్ళైనా కనీసం మాట్లాడట్లేదంటే చిరంజీవి అభిమాన సంఘాలు తప్ప ఇంకెవ్వరు మాట్లాడి, నాగబాబు ఉన్నాడు, నాగబాబు కూడా కనీసం మాట్లాడట్లే. అంటే చంద్రబాబు అంటే వణుకు పుడుతుంది వీళ్ళకి, అందుకే కిమ్మనకుండా కుక్కిన పేన్లాగా ఉన్నారు. ఇది పవన్ కళ్యాణ్. అసలు పవన్ కళ్యాణ్ ఏంటనేది ఇక్కడ కనబడుతుంది మనకి. ఈ విధంగా అటు విజయవర్గీయ కానీ ఇటు బాలకృష్ణ కానీ మాట్లాడుతున్న మాటలు, చేస్తున్న పనులు ఈ సమాజానికి ఏ మాత్రం ఉపయోగపడవు, సమాజానికి నష్టం తీసుకొచ్చేవి. వీళ్ళని ఎన్నుకొని తప్పు చేస్తున్నామా అని ప్రజలు అనుకునే పరిస్థితి తీసుకొస్తారు. బాలకృష్ణ మన కళ్ళ ముందు అనేకం చూసాం. బాలకృష్ణ అనేక సార్లు ఫ్యాన్స్ను కొట్టాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. అసలు ప్రెస్ మీట్లో పక్కనున్న హీరోయిన్లను గిల్లడం అనేది వీడియోలో చూసాం మనం. ఇంత అసహ్యంగా ప్రవర్తించేవాడు హీరో అయిపోయాడు. ఎన్టీఆర్ కొడుకు కాబట్టి అంతకుమించి ఏమీ లేదు ఆయనకి. ఎన్టీఆర్ కొడుకు కాబట్టి హీరో అయిపోయాడు. ఎన్టీఆర్ ఎన్టీఆర్ కూలదోసి అధికారంలోకి వచ్చాడు కాబట్టి చంద్రబాబు చంద్రబాబుకి ఈయన ఒక అవసరం, బాలకృష్ణ అవసరం. కుటుంబంలో కుటుంబ మద్దతు కావాలంటే బాలకృష్ణ అవసరం కాబట్టి బాలకృష్ణను చంద్రబాబుకేమో బావమరిది, లోకేష్కు మామ, చచ్చినట్టు వీళ్ళు ఉంచుకోవాలి. ఆయన ఏం మాట్లాడినా, ఏం చేసినా, ఎంత అసహ్యంగా మాట్లాడినా, అసెంబ్లీలో మాట్లాడినా నోరు మూసుకొని కిక్కురు మనకుండా చంద్రబాబు ఉన్నాడు అసెంబ్లీలో, ఆయన మాట్లాడుతున్నప్పుడు ఏం కనీసం స్పందన లేదు. ఇలా మాట్లాడవచ్చా, తప్పు కాదా అని కనీసం పక్కకు తీసుకెళ్ళినా చెప్పాడా? బాలకృష్ణకు చెప్పే ధైర్యం ఎవరు చేస్తారు? చంద్రబాబు కాదుగా, ఆయన తాత కూడా చేయలేడు, కొట్టినా కొడతాడేమో అట్లాంటి వాడు బాలకృష్ణ. అటు విజయవర్గీయ బీజేపీ నాయకులు అందరూ ఇదే పరిస్థితి. ఎప్పుడు ఇష్టం వచ్చినట్టు నోరు నోరు తెరిస్తే అసహ్యకరమైన భాష, అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడుతుంటారు. ఒక అన్నా చెల్లెళ్ళ బంధం మీద కూడా చాలా అసహ్యకరంగా మాట్లాడగలిగిన వాళ్ళు బీజేపీ వాళ్ళే. ప్రపంచంలో ఎవ్వరు ఉండరు. మళ్ళీ సనాతనం అని మాట్లాడుతున్నారు, సనాతన ధర్మం మాది అని, మేము చాలా గొప్పవాళ్ళమని మాట్లాడుకుంటూ ఉంటారు. మన సంస్కృతి చాలా సంస్కృతి గొప్పతనం గురించి మాట్లాడుతుంటారు. అన్నా చెల్లెళ్ళ బంధాన్ని అర్థం చేసుకోలేని వాళ్ళు ఇక ఏం సంస్కృతి, ఏం సనాతనం వీళ్ళది? ఇట్లాంటి వాళ్లకు వాళ్ళని గెలిపించి ప్రజలు తప్పు చేయొద్దు. ఇట్లాంటి వాళ్ళను పార్లమెంట్లకు, అసెంబ్లీలకు పంపొద్దు. ఇట్లాంటి వాళ్ళ పట్ల ప్రజలు అప్రమత్తంగా లేకపోతే వాళ్ళ పిల్లలు కూడా చూసి ఈ నాయకులు కదా, మన నాయకులు కాబట్టి వీళ్ళ భాష నేర్చుకుంటారు. దీన్ని దీనికి వ్యతిరేకంగా ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి వీళ్ళకి, ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి. ఏపీ రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో ఆయన మాట్లాడిన మాటలకు తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన మీద చర్య తీసుకోవాలి. స్పీకర్ ఆయన మాట్లాడిన మాటలను రికార్డ్స్లోంచి తొలగించాల్సిన అవసరం ఉంది. అట్లే విజయవర్గీయ ఆ విషయంలో కూడా మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి ఆయన మీద చర్యలు తీసుకోవాలి. బీజేపీ పార్టీ ఆయన మీద చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకుండా కామ్గా ఉంటే అధిష్టానంతో సహా వాళ్ళు కూడా ఆ పార్టీలన్నీ కూడా అలాంటివే అని ప్రజలు భావించాల్సి వస్తుంది. తెలుగుదేశం పార్టీ కూడా బాలకృష్ణ లాంటిదే, బీజేపీ కూడా విజయవర్గీయ లాంటిదే, వాళ్ళు మాట్లాడిన అసహ్యకరమైన భాష ఆ పార్టీదే అని భావించాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళు చర్య తీసుకోవాలని కోరుకుంటున్న ప్రజలు కూడా ఇలాంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలి. Thank you, thank you very much.